కరీంనగర్లోని ఫిలిం భవన్లో ఏర్పాటు చేసిన కౌమార విద్య అవగాహన కార్యక్రమానికి కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కౌమార దశలో విద్యార్థులు సన్మార్గంలో నడవాలని, సమాజ ధోరణి తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో additional collector Praful Desai, trainee collector Ajay Yadav పాల్గొన్నారు.
రాగానే we shut our thoughts and we treat the patient very badly. So సమాజంలో వాళ్ళకి ఏది సౌకర్యం లేకుండా మనము ఎస్పెషల్లీ సోషల్ బాయ్కాట్ లాగా జరుగుతుంది. కానీ అందరికీ to live they have a right which is equal to us. మనకి ఎట్లా ఉంది బతకడానికి రైట్ వాళ్ళకి కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అంటే పిల్లలకి అవగాహన ఎందుకు చేయాలి? పిల్లలేమి డాక్టర్, ఇప్పుడైతే ఏమి డాక్టర్ కాదు, ఇప్పుడైతే వాళ్ళు సోషల్ సర్వీస్ చేసేవాళ్ళు కాదు. సో ఇంత కాంప్లెక్స్ టాపిక్ మీద ఎందుకు వాళ్ళకి అవగాహన చేయాలనేది ఒక ప్రశ్న మనం అందరి మైండ్ లో వస్తుంది. Whenever you come to meetings like this, platforms like this, మీతో పాటు చాలా మంది ప్రైవేట్ స్కూల్ చిల్డ్రన్ ఉంటారు. Take whatever is good from them, their body language, their gestures, their pronunciation, their confidence maybe, but also appreciate మీలో కూడా ఉన్న ఏదైనా నైపుణ్యం ఉంటుంది, స్కిల్ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, దాన్ని కూడా అప్రిషియేట్ చేయండి. Never feel inferior to anybody. Okay, so అందరూ మాట్లాడారు, no offence to private school children, but you are privileged that you are studying in a school. Appreciate your privilege in life, and whatever your parents are doing for them, pay it with interest. So మీ అందరికీ కూడా నా శుభాశీస్సులు. Opportunities does not only lie in your classroom and your textbook. These kind of platforms, ఇంతమంది ఉన్నారు కానీ మాట్లాడాలని చెప్తే ఫస్ట్ ఒక్కరే వస్తారు, తర్వాత ఇద్దరు వస్తారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.